పాశ్చాత్యులు ఏ అభిప్రాయం కలిగి ఉన్నారో ఆ అభిప్రాయంలోకి దాదాపు భారతీయులలో నూటికి యాభై మంది దిగజారిపోయింది. అనగా ఒక ఇంద్రియ దేహ సంబంధమైనటువంటి సాంఘికమైనటువంటి సదుపాయం అనేది వివాహాన్ని గురించి పాశ్చాత్య జాతుల అభిప్రాయం. ప్రస్తుతం భారతీయుల్లో కూడా ఎక్కువ మందికి ఆ అభిప్రాయం దాటి లేదు వివాహం అంటే ఏమిటో. కానీ మన ప్రాచీనులు వివాహం అనేటువంటి ఈ కల్పంలో చెప్పినటువంటి విషయం కానీ, ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి సంస్కారముల విషయంలో వివాహం ఒక సంస్కారము అని ప్రాచీనంలో దర్శనం చేసినటువంటి కొద్ది జాతులలో భారతీయ జాతి ఒకటి. సంస్కారం అంటే ఏమిటో వివరించి చెప్పుకోవలసినటువంటి కొంచెం దుస్థితిలో ప్రస్తుతం భారతీయ జాతి పడ్డది. మనస్సు ఇంద్రియముల యొక్క పరిసరముల యొక్క అనుభూతిని, దాని ప్రభావాన్ని పొందకుండా దాని నుండి క్షాళనం చెంది మళ్ళీ పరిశు పరిశుద్ధి చెంది విస్తృతి చెందటం, దానికి కావలసినటువంటి పనులు, పవిత్రమైనటువంటి పనులు ఏవి చేసినా వాటిని సంస్కారములు లేక సంస్కృతులు అని చెప్పి పెద్దవాళ్ళు చెబుతారు. అయితే ఇప్పుడు భారతీయ సంస్కృతి మొదలైన పదాలు అర్థాల్లో వాడబడుతున్న అల్పమైన అర్థంలో మనం చెప్పుకోకూడదు. సంస్కృతి అంటే కల్చర్ అనేటువంటి చిన్న అల్పమైన అర్థంలో వాడుతూ ఉన్నాం. అలా కాకుండా సంస్కృతి అంటే ఇండివిజువల్ కాన్షియస్నెస్ కి ఒక రకమైనటువంటి అబ్సల్యూట్ ఫ్రీడమ్, అంటే లాలెస్నెస్ కాకుండా ఫ్రీడమ్ అనే ఒకటి ఉన్నది, ఇండిపెండెన్స్ అని అది వచ్చేది. అనగా వ్యక్తిగతమైనటువంటి వ్యక్తిగత దృష్టి అనేటువంటి ఒకానొక కలుషత్వం నుండి వారి అంతర్యామి దృష్టి, పరమాత్మ దృష్టి అనేటువంటి ఒకానొక పరిశుద్ధిలోకి మరలా మనని మనం గుర్తించుకునేట్లుగా చేసేటువంటిది సంస్కారము అని అంటారు. అలాంటి సంస్కారములు చవలోపనయనాదులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పట్లో కనీసం లాంఛనప్రాయంగా మిగిలిపోయినటువంటివి ఉపనయనం ఒకటి, వివాహ సంస్కారం ఒకటి. ఇందులో ఈ రెండు చాలా ఉత్తమమైనవి. ఉపనయన సంస్కారం లేనిది కన్ను తెరవబడదు మానవుడికి. వివాహ సంస్కారం, సంస్కారం లేకపోయినా వివాహం చేసుకుంటాం అనేది మానవుని యొక్క జంతు ధర్మం గనక అది ఇంకా నడుస్తూ ఉంది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను. కానీ సంస్కారమయంగా వివాహం చేసుకుంటాం అనేది మళ్ళా వచ్చినప్పుడు జాతి మళ్ళా దాస్యం నుండి విమోచనం చెందుతుంది. అది కొంచెం మరుగుపడి ఉండటం చేతనే ఇప్పుడు ఇతర దేశాలకి దాస్యం చేస్తూ ఉన్నాం మన జాతి, భారత జాతి. రష్యా జాతికి అయితే, అమెరికా జాతికి అయితే దాస్యం చేస్తూనే ఉన్నాం. కానీ స్వాతంత్ర్యంలో మన జాతి ఇప్పుడు లేదు. కారణం ఏమనగా వివాహ సంస్కారం అనేటువంటి దాని నుండి మన దృష్టి మరుగుపడ్డది. అలా కాకుండా వివాహం అనేది ఏ విధంగా సంస్కారం అవుతుంది అన్నప్పుడు ఒక వ్యక్తిని చూచి ఈ వ్యక్తి శరీరం పంచభూతములతో చేయబడ్డది, ఇతని మనస్సు చంద్రుడు అనేటువంటి అంతర్యామితో చేయబడ్డది, ఇతని ఆత్మ సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్మలో ఒక భాగంగా ఉంటూ ఉండి దాని చుట్టూ ఈ శరీర ఇంద్రియ బుద్ధ్యాదులు అలముకొని క్రముకొని వేడుక చేయుచున్నవి. ఆ వేడుకనే మాయా అనేటువంటి వేడుకగా పెద్దలు చెబుతారు. ఆ మాయ నుండి తాను తరించి అంతర్యామిత్వం పొందటాన్ని ఒక రకమైనటువంటి క్రీడ లేక ఆటగా పెద్దలు చెబుతారు. దానికి కావలసినటువంటి ఉత్తమ సంస్కారములలో వివాహ సంస్కారం ఒకటి. వివాహ సంస్కారం అనేటువంటి దాంపత్య ధర్మము లేక గృహస్థాశ్రమ ధర్మము లేనిది జీవికి మాయావరణము తొలగటం అనేటువంటిది జరగదు. ఇది తెలియాలి. దీనికోసమే మనకి వివాహ సంస్కారం అనేది ఇవ్వబడ్డది. వివాహం చేసినటువంటి వాడికి ఎవరికైతే కన్యను దానం చేస్తున్నాడో అతనిలో ఉన్నటువంటి నారాయణత్వము, అంతర్యామిత్వము, దేశ కాలాతీతత్వం దర్శనం చేయటం అనేటువంటిది ఒక పూజ అర్చన జరుగుతుంది. అంటే దేవాలయంలో మనం విగ్రహాల్ని, శివలింగాన్నైనా సరే, విష్ణువు యొక్క విగ్రహాన్నైనా సరే, సుబ్రహ్మణ్యుడినైనా సరే ఆరాధిస్తే మనలో ఉన్నటువంటి నామర్థాలు అంటే కాంప్లెక్సెస్ అనేవి తెగిపోవటానికి వీల్లేదు. కానీ ఒక జీవించి ఉన్నటువంటి వ్యక్తిని పాదాలు పట్టుకుని పూజ చేయటం అనేటువంటిది మనం సిద్ధపడి చేసినప్పుడే లోపల ఉన్నటువంటి అహంకార మమకారాలు తెగటానికి యత్కించిత్తైన అవకాశం ఉన్నది. అందులోనూ కూడా పెద్దలు, తల్లిదండ్రులు, గురువులు మొదలైనటువంటి వాళ్ళ పాదాలు పట్టుకుంటా అయితే కొన్ని కొన్ని తెగుతాయి, కొన్ని కొన్ని తెగవు. అలా కాక ఒక కుర్రవాడికి పిల్లనిస్తున్నాము, ఆ కుర్రవాడిలో నారాయణత్వం చూడటం అనేటువంటిది సజీవమైనటువంటి శరీరం యొక్క భౌతికమైనటువంటి పాదాలు క్షాళనం చేసి వాళ్ళు నారాయణత్వం చూడటం అనేటువంటి సాధన ప్రాచీన ఋషులు మనకు పెట్టారు. అంటే సైకలాజికల్ కాంప్లెక్సెస్ పోవటానికి ప్రపంచంలో ఇంతకు మించిన ఆధ్యాత్మిక సాధన మరి ఒకటి లేదు. ఇది మొదటిది. అంటే కర్తకు సంబంధించినటువంటిది. కన్యాదానం చేసిన వాడు ఎవడైనా సరే కొద్దో గొప్ప ఈ కాంప్లెక్స్ తెగుతాయి, తెగంది చేయటానికి అవకాశం లేదు. చేసేటప్పుడు కొన్ని అయినా తెగుతాయి, కొన్ని జన్మలలో పది పన్నెండు కన్యాదానాలు చేసేటి పూర్తిగా తెగుతాయి. అలా ఏర్పాటు చేశారు వాళ్ళు. రెండవది, కన్యాదానం అనేది సూర్యుడు పెళ్లి కొడుకు, భూమి పెళ్లి కూతురు అనేటువంటి దృష్టి అక్కడి నుంచి ఇక్కడ మన వధూవరుల దాకా దృష్టి మధ్యన తెగకుండా ఉండేటట్లుగా, అంటే వీడెవడో మన తాలూకు కుర్రవాడు, ఈడెవరో మన తాలూకు పిల్ల అనేటువంటివి కాకుండా సూర్యుడు భూమి అనేటువంటివి ఈ భూమి మీదకి వచ్చేటప్పటికి విత్తనము దున్నుకునేటువంటి భూమిగా ఎలా వచ్చినాయో, అటుపైన శరీరధారుడైనటువంటి జీవులు వచ్చేటప్పటికి పురుషుడు లేక విత్తనము, స్త్రీ లేక భూమి అనేవి ఎలాగ వచ్చినాయో వాటికి సంబంధించి ఈ బీజప్రాయుడైనటువంటి పురుషుడు సర్వాంతర్యామిగా నిరంతరం కొన్ని కల్పములుగా, మహాకల్పములుగా, యుగములుగా శరీరధారి అయి మళ్ళీ వస్తూ ఉండేందుకు మాతృస్వరూపిణి అయినటువంటి భూమి వధువుగా ఏ విధంగా వస్తూ ఉంటుందో తెలియజేసేటువంటి సంస్కారాన్ని మనకు ఇచ్చేది వివాహ సంస్కారం అని అంటాం. వివాహ మంత్రాలలో జరుగుతూ ఉండేటువంటిది అదే. మనకు ఇంగ్లీష్ ఎంత వచ్చో సంస్కృతం అంతే వచ్చు. అంటే ఇంగ్లీష్ వచ్చునని అనుకుంటున్నాం, సంస్కృతం రాదని అనుకుంటున్నాం, రెండు అదే తేడా. ఇంకోటి, ఇది ఎంత పనిచేస్తుందో మనకి ఇంగ్లీషు సంస్కృతం అంతే పనిచేస్తున్నాయి. కనుక ఇది ఎందుకంటే మనం ఎలా మాట్లాడుకోవాలో కాస్త తెలియనా తెలుస్తుంది. ఇలాంటి కాంప్లెక్సెస్ మనకు లేకుండా ఉంటే పక్కన. ఇప్పుడు వివాహం చేసిన వారికి, స్వీకరించినటువంటి వారికి, కన్యాదానం చేసిన వారికి, స్వీకరించినటువంటి వారికి సంతతి అంటే కంటిన్యూటీ అనేది ఏమిటో తెలుస్తుంది. లేకపోతే ఎంత తెలివైనటువంటి వాడికైనా ఆ టైంకి తన తెలివితేటలు పరిసర ప్రాంతాలకి పనిచేయటం తప్ప కాబట్టి అంటే మనం మధ్యలో ఎక్స్పెరిమెంట్ చేయడం అనేది అది తీసేస్తే చాలా బాగుంటుంది, మాకు ఉపకారం చేసిన వారు అవుతారు. తీసి తొలగించండి, ఆఫ్ చేసి. ఇప్పుడు వివాహం చేసినప్పుడు సంతతి అంటే కంటిన్యూటీ ఆఫ్ పర్పస్. ఎంత తెలివైన వాడికైనా కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ లేనప్పుడు కేవలం క్విక్సాటిక్ అండ్ క్రేజీ ఫీల్ అవుతాడు. సంతతి అనేటువంటిది వివాహ సంస్కారం వల్ల చేసిన వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి కూడా కలుగుతుంది. అంటే నిన్నటికి ఇవాటికి, కిందటి సంవత్సరానికి ఈ సంవత్సరానికి, పదేళ్లకి ఇప్పటికి మనిషిలో కన్సిస్టెన్సీ అంటే ఆయన ఏందో ఆవిడికి, ఆవిడ ఏందో ఆయనకి ఒక స్థిరత్వం అనేటువంటిది ఏర్పడటం అవటం కోసం ఏర్పాటు చేశారు. ఈ సాధనలోనే జీవుడు శాశ్వతుడు, స్థిరుడు అనేటువంటి ఒకానొక ఆ పరిపూర్ణమైనటువంటి జ్ఞానం పొందడానికి అవకాశం ఉన్నది. దానికి కావలసినటువంటి రిచువల్స్ అంటే సంస్కారములు, ఈ వివాహ సంస్కారం. ఇంకా ప్రకృతిలో చూచినట్లయితే, వృక్షములను చూచినట్లయితే ఏకపత్ని వ్రతం, పాతివ్రత్యం అనేటువంటివి ఎలా సహజములో తెలుస్తాయి అంటే మానవుని చూస్తే సహజ స్థితులు ఎప్పుడూ తెలియవు. ఎందుకంటే ఆకలేస్తే ఆహారం తీసుకునేటువంటి జంతువులాగా కాకుండా తను ఆకలేకపోయినా ఆహారం తీసుకుంటాడు. అలాగే దప్పిక వేస్తే మాత్రమే పానీయం తీసుకునేటువంటి గొడ్డు, గేదె, పశువులా కాకుండా దప్పిక వేయకుండా కూడా పానీయం తీసుకుంటాడు. ఋతుకాలం అయినప్పుడు మాత్రమే దాంపత్యం చరించడం అనేటువంటి చెట్టు పుట్ట మొదలైన వాటిని కాకుండా వీడు సొంతంగా చరించడం అంటే దాని వల్లనే మనకి ఫ్యామిలీ ప్లానింగ్ మొదలైనటువంటి పశుత్వం అనేటువంటిది అవసరం అయిపోయింది. అది లేకపోయినట్లయితే పశుపక్ష్యాదులు, వృక్షాదులు వాటిలా గౌరవంగానే మానవుడు సంస్కారంగా ఉన్నట్లయితే ఇన్ని తిప్పలు ఉండేవి కావు. అందుకని ఆ వృక్షములు మొదలైనవి చూచినప్పుడు ఏకపత్ని వ్రతము, పాతివ్రత్యం అనేటువంటి ఎంత సహజములో మానవుడికి తెలుస్తాయి. దాన్ని చూచి మానవుడు ఇమిటేట్ చేయటం కోసం అని చెప్పి సహాయం చేసినటువంటిది ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి కల్పమే ఈ వివాహం కల్పంలో పెట్టారు. ఇందులో ఉన్నటువంటి మంత్రాల్లో ప్రతి మంత్రం కూడా మనకు టైం అవుతుంది.
ఈ మంత్రాల్లో ప్రతి మంత్రం కూడాను దాంపత్యం యొక్క పవిత్రత ఏంటిది, దాంపత్యం వల్ల ఏ రకమైనటువంటి రావాల్సిన మార్పులు వస్తాయి అంటే తాత్కాలికము అశాశ్వతము అయినటువంటి మానవుని యొక్క మేధాశక్తికి శాశ్వతము పరిపూర్ణమైనటువంటి ధర్మస్వరూపం ఏ రకంగా అబ్బుతుంది, ఆపాదనం అవుతుంది, మోక్ష విద్య ఏ రకంగా ఆపాదనం అవుతుంది, దానికి సంబంధించిన గృహస్థాశ్రమం అనే పరమ పవిత్రం ఏ విధంగా సమన్వయం అవుతుంది, అది ఈ వివాహ మంత్రములలో ఇవ్వబడ్డది. వివాహము అనేటువంటి మాటకు కూడా భారతదేశంలో దాదాపు ఒక పాతిక ముప్పై సంవత్సరాల కిందటి దాకా అలాంటి అర్థమే ఉండేది. మళ్ళా ఒక యాభై అరవై సంవత్సరాల తర్వాత కూడా అదే అర్థం ఉంటుంది. ఇప్పుడు మధ్య ఉన్నటువంటి అస్మదాదులం వర్త్లెస్ ఫెలోస్ గనక కొంచెం పాశ్చాత్యము కొంచెం ప్రాచ్యము మొదలైనటువంటి సమ్మిళితంగా కలిసి అటు ఇటు గందరగోళంగా ఏ అర్థానికి చెందినది కాదు మన శతాబ్ది. అంటే ఇటు భారతీయానికి చెందేటువంటి సత్తా చచ్చిపోయింది, అటు పాశ్చాత్యానికి చెందేటువంటి సామర్థ్యం కలగలేదు. ఆ మధ్యన పడి కొట్టుమిట్టాడుతూ అంటే ప్యాంటు లావుగా కుట్టించుకుందామో సన్నగా కుట్టించుకుందామో తెలియనటువంటి ఇంకా దాని గురించి కూడా తెగనటువంటి వైజ్ఞానిక నపుంసకుల యొక్క శతాబ్దంలో మనం ఉన్నాం. అంటే మన ప్రాచీన సంప్రదాయం ప్రకారం మనం బొట్టు పెట్టుకుంటే ఎవడన్నా నవ్వుతాడేమో, ఉద్యోగం చేస్తూ ఉంటే వాడితో కంపెనీ కీప్ చేయడానికి ఓ పెగ్గేసుకోకపోతే ఉద్యోగం తీసేస్తాడేమో అని అనుకునేటువంటి నపుంసకత్వంలో ఉన్న శతాబ్దంలో ఉన్నాం గనక మన ప్రాచీన భారతీయత పూర్తిగా తెలుసుకుంటానికి మనకు తాహతు లేదు. రాబోయే శతాబ్దంలో ఉన్నటువంటి నవీన భారతీయత తెలుసుకునేటువంటి తాహతు అంతకంటే లేదు. కానీ ముందు రాబోయే తరాల వాళ్ళు, వీళ్ళకు పుట్టేటువంటి సంతతి ఉన్నారే, వాళ్ళు ఆ రెండూ కలిగినటువంటి వాళ్ళు వస్తారు కనుక వాళ్ళ కోసం ఎదురు చూస్తూ అస్మదాదులం అంతా చేసుకుంటూ ఉన్నటువంటి సేవ ఇదంతాను కూడాను. ఎందుకు మీరు ఊరూరా తిరిగి ఇలాంటి పనులు చేస్తున్నారు అని మీరు అడిగినట్లయితే మీ మొహం చూసి కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళ మొహం చూసి కాదు, రాబోయే తరం యొక్క మొహం చూసి వాళ్ళకు మేము చేసుకోదగినటువంటి పవిత్రమైన చరణ సేవ ఏదన్నా ఉన్నదే అని ఆలోచిస్తే ఇది మాకు దొరికింది కనుక గత ఇరవై సంవత్సరాల నుంచి అలాంటి సేవ చేసుకుంటున్నాం. మీలో ఎవరి గొప్పతనం చూసి కాదు, మొనగాళ్ళని కాదు ఇవన్నీ చేస్తూ ఉన్నది, మనం సమర్థులం అని కాదు, మాకేమో విషయం వచ్చునని కాదు. కానీ ఈ జన్మ చరితార్థం కావాలంటే ఎలాంటి సేవ చేసుకుంటే చరితార్థం అవుతుంది అన్నప్పుడు రాబోయే తరానికి పుట్టబోయేటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఇప్పటికే కొద్దిగా పుట్టి మూడేళ్లు నాలుగేళ్లు పెరుగుతున్న వాళ్ళని చూస్తున్నాం. వాళ్ళు ధర్మబద్ధులైనటువంటి జీవులు, ఇరవై ఒకటో శతాబ్దానికి సంబంధించిన వాళ్ళు. వాళ్ళ మేధాశక్తి ఎలా ఉంటుందో, ఏ విధంగా పవిత్రంగా ఉంటుందో కొంత కొంత చూడటం అనేది మాకు చేతనైంది కనుక వాళ్ళ తరంలో రాబోయేటువంటి వాళ్ళు పుట్టడానికి ఏ విధంగా అనుకూలమైనటువంటి మార్గం మనకు చేతనైనటువంటి చేయటం అనేది ఈ ధర్మ మార్గంలో పెద్దలు వెళ్ళిన మార్గంలో చేస్తూ అది మర్చిపోకుండా ఈ సహారా ఎడారి లాంటి ఇరవయో శతాబ్దంలో అంతకు ముందు ప్రాచీనులు మనకి ఇచ్చినటువంటి ధర్మ మార్గంలో ఉన్నటువంటి వాక్కులు పోనివ్వకుండా దేశ భాషలు మొదలైనటువంటి వాటిలోకి తీసి పది మందికి చదవటానికి ఇస్తున్నాం. కానీ వెయ్యి మందిలో ఒకళ్ళు చదివినా we are not disappointed, we are happy. చదివినటువంటి వాళ్ళలో ఒకళ్ళు ఆచరించినా we are happy. ఎందుకంటే ఈ శతాబ్దాన్ని గురించి మేము పెద్ద ఆశలు పెట్టుకున్న వాళ్ళం కాం. మా సత్తా ఎంతో మాకు తెలుసును కదా. ఈ శతాబ్దం we have failed.
అంటే డబ్బు విషయంలో ఒకటి, ఇంద్రియ లోలత విషయంలో ఒకటి, పూర్తిగా పరాజయం అంగీకరించినటువంటి శతాబ్దపు మానవ జాతి మనం అంతా. అందుకని రాబోయేటువంటి శతాబ్దాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సేవ మేము చేసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాం. కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మా మన మనవలకి సేవ చేసుకునేటువంటిది ఇదంతా మన మనవలకి మన తాతలు ఇచ్చినటువంటిది అందించేది. మధ్య ఉన్న తరం మంది పనికిమాలిన తరం కనుక తాతల దగ్గర ఉన్నటువంటి తీసుకెళ్లి మనవలకి అందించడం కోసం మేమంతా ప్రయత్నం చేస్తున్నాం కనుక అలాంటి ప్రయత్నంలో మీరందరూ కూడా మీ తాతల దగ్గర నుంచి వచ్చినటువంటి ఈ వివాహ సంస్కారం అనే ధర్మశాస్త్రాన్ని, గృహస్థాశ్రమ పవిత్ర ధర్మాన్ని, దాంపత్యము, ఏకపత్ని వ్రతము, పాతివ్రత్యము అనేటువంటి వాటి రహస్యాన్ని, సత్సంతానము, ఆరోగ్యము, ఆయుష్యము అయినటువంటి ఏ విధంగా ఉంటాయో, అంటే ధర్మం మీద ఆరోగ్యం ఆయుష్యం ఎలా ఆధారపడి ఉంటుందో పెద్దలు చెప్పిన మార్గాన్ని పెడితే ఆయుర్విద్య యశోబలం అని పెద్దలు చెప్పారు. చత్వారి దస్య వర్ధం.